అందరికీ నమస్తే. బగబగమండే ఎండల్లో మొక్కలు పచ్చగా పెరగాలి, మొక్కలు చనిపోకుండా ఉండాలంటే ముందుగా మనము మట్టిని అనేది కాపాడుకోవాలి. ఏంటి మట్టిని కాపాడుకోవాలా అని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా. అవునండి, మట్టిని కాపాడుకోవాలి. మరి అది ఎలా కాపాడుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా సింపుల్ టిప్స్ చెప్తాను. ఈ టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనము మట్టిని కాపాడుకోవచ్చు. మట్టి బలంగా ఉంటేనే కదా మొక్కలు చాలా చక్కగా హెల్తీగా పెరిగేది. మరి అది ఎలాగో తెలుసుకుందాం. ఏప్రిల్ నెల కూడా ముగిసిపోతుంది. ఎండలు చాలా ఎక్కువగా అయిపోతున్నాయి. చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉండే మొక్కలు కూడా మెల్లిమెల్లిగా డల్ అయిపోవడము, చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గులాబీ మొక్కలైతే చాలా వరకు ఎండ వేడిని తట్టుకోలేక చనిపోతూ ఉంటాయి కదా. మరి అలా చనిపోకుండా ఉండాలంటే ముందుగా మనం మట్టిని అనేది సన్ నుంచి ప్రొటెక్ట్ చేయాలి. ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలంటే వాటిని మల్చింగ్గా మనము మొక్కలకి ఇవ్వాలన్నమాట. మల్చింగ్ అంటే ఏంటో ఇప్పుడు చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గులాబీ మొక్కకి నేను మల్చింగ్ అనేది చాలా రోజుల క్రితమే చేశానండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మొక్క అనమాట. సన్లైట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుంచుకోండి, ఎందుకంటే మీకు వీడియో చివరిలో ఇంకొక విషయం కూడా చెప్తాను. ఆల్రెడీ వీటికి నేను గోంగూర కాడలతోటి మల్చింగ్ అనేది చేయడం జరిగింది. గ్రీన్ కలర్లో ఉన్న గోంగూర కాడలు కాస్త ఇక్కడ చూశారు కదా, కంప్లీట్గా ఎండిపోయాయి అనమాట. ఇప్పుడు ఇలా మల్చింగ్ ఎందుకు చేసుకోవాలంటే, మల్చింగ్ అనేది ఒక ప్రొటెక్టివ్ లేయర్గా మట్టిని అనేది కాపాడుతుంది. ఇలా ఎందుకు చెయ్యాలి అని కొంతమందికి డౌట్ ఉంటుంది. మల్చింగ్ చేయడం వల్ల మట్టిలో ఉండే సూక్ష్మజీవులు, ఎర్త్ వార్మ్స్ అనేది చాలా చక్కగా హెల్తీగా పెరుగుతాయి. అంతేకాకుండా గుడ్ బ్యాక్టీరియా కూడా చక్కగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు నేను వీటితో పాటుగా ఇంకా మునగాకు కాడలను కూడా వేసుకుంటున్నాను. ఎలా వేసుకుంటున్నానంటే, మునగాకుతోటి మనము చాలా రకాల ఫర్టిలైజర్ అనేది చేస్తూ ఉంటాం కదా. ఇలా ఆకులు మొత్తం తీసేసిన తర్వాత ఈ కాడలు ఉంటాయి కదా, ఈ కాడలు కూడా చాలా విలువైనవండి. వీటిని అస్సలు పడేయకండి. వేరే సీజన్లో అయితే తీసుకెళ్ళి మీరు కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, కానీ సమ్మర్ సీజన్లో మాత్రం వీటితోటి ఇప్పుడు మనకి చాలా అవసరం ఉంది. వీటిని ఇప్పుడు మనము మొక్కలకి మల్చింగ్ అనేది వాడుకోబోతున్నాము. అది ఎలా వాడుకుంటామంటే, వీటిని ఇప్పుడు నేను చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని మట్టి పైన ఒక లేయర్గా వేయబోతున్నాను. అంటే ఒక కవరింగ్ షీల్డ్గా మట్టి పైన వేయబోతున్నాను. ఇక్కడ మనము మట్టిని ఎందుకు కాపాడుకోవాలంటే, మనము కొంచెం సేపు ఎండలో ఉంటేనే ఎండ వేడిని తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటాం కదా. అలాగే మొక్కలైతే రోజంతా ఎండలోనే ఉండిపోతాయి. అలా ఉండడం వల్ల మట్టి అనేది చాలా వేడెక్కుతుంది. అలా వేడెక్కినప్పుడు లోపల ఉండే బ్యాక్టీరియా అనేది దాదాపు చనిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా మనం మల్చింగ్ అనేది చేసుకోవాలి. మల్చింగ్ చేయడం వల్ల ఒక పక్క గుడ్ బ్యాక్టీరియా అయినా లేదంటే ఎర్త్వర్మ్స్ అయినా చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉంటాయి. అంతేకాకుండా మనము ఇలా ఏదైనా సరే పైన నుంచి చక్కని ఆర్గానిక్ మెటీరియల్ని ఇలా మల్చింగ్గా యూజ్ చేసినప్పుడు, వాటర్ వేసినప్పుడు అది స్లోగా డీకంపోజ్ అయ్యి మంచి న్యూట్రియంట్స్ అనేది మొక్కలకు అనేది అందిస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల మాయిశ్చర్ కూడా ఎక్కువసేపు ఉంటుందండి. మీరు ఒకరోజు వాటర్ ఇవ్వకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు, మొక్కకి ఎటువంటి హాని కూడా జరగదు, చక్కగా హెల్తీగా ఉంటాయన్నమాట. మల్చింగ్ అనేది చాలా అవసరము. ప్రతి ఒక్క మొక్కకి ఈ సమ్మర్ సీజన్లో మీరు మల్చింగ్ అనేది తప్పకుండా చేయాలి. అది షేడ్ నెట్ కింద పెట్టే మొక్కలైనా లేదంటే కొంచెం పార్షియల్ సన్లైట్లో పెరిగే మొక్కలైనా ఏవైనా సరే తప్పకుండా ఈ మల్చింగ్ అనేది మొక్కలకి అనేది అందిస్తూ ఉండాలి. మల్చింగ్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. డ్రై మల్చింగ్ ఉంది, అలాగే లైవ్ మల్చింగ్ ఉంది. అంటే యూజ్ చేయని ప్రోడక్ట్స్ తోటి ఇలా డ్రై మల్చింగ్ చేసుకోవచ్చు. అలాగే లైవ్ మల్చింగ్ కూడా ఉంది. లైవ్ మల్చింగ్ అంటే ఏంటో తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, మీకోసం నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండిపోయిన ఆకులతోటి కూడా మల్చింగ్ చేసుకోవచ్చు. ఇదైతే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ మల్చింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమ్మర్ సీజన్లో కాబట్టి చాలా వేడిగా ఉంటుంది. ఇలా ఎండిపోయిన ఆకులతోటి మనము మల్చింగ్గా చేసామనుకోండి, అది చాలా మొక్కలకి చలువ చేస్తుంది. ఎందుకు ఇలా అన్నానంటే లీఫ్ కంపోస్ట్ అనేది మొక్కలకి చాలా మంచిది. ఇవి కంపోస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా పైన మొత్తం ఒక లేయర్గా ఎండిపోయిన ఆకులతోటి ఇలా కవర్ చేసినప్పుడు అది స్లోగా డీకంపోజ్ అవ్వడమే కాకుండా మంచి ఫర్టిలైజర్గా మొక్కకనేది మారి మంచి ఎనర్జీని అందిస్తుందనమాట. ఇక్కడ నేను మనీ ప్లాంట్ కటింగ్స్తో పాటుగా కొన్ని ఆకులుంటే అవి కూడా వేసుకున్నానండి. పచ్చి ఆకుల కంటే కూడా ఇలా కొంచెం ఎండిపోయిన ఆకులు వేస్తే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అయితే పెస్ట్ అటాక్ అవ్వని ఆకులు మాత్రమే వేసుకోండి. కొంచెం హెల్దీగా ఉన్న ఆకులు, మనం ప్రూన్ చేసిన తర్వాత వచ్చిన ఆకులు ఉంటాయి కదా, వాటిని మాత్రమే ఇలా మల్చింగ్గా యూస్ చేసుకోవాలి. ఏదైనా సరే డిజీజ్ అటాక్ అయిన ఆకులైనా లేదంటే పెస్ట్ అటాక్ అయిన ఆకులు మాత్రం వెయ్యకండి. అలా వేయడం వల్ల మళ్ళీ మొక్కకి ఆ పెస్ట్ అనేది స్ప్రెడ్ అవుతుంది. మళ్ళీ అది కంట్రోల్ చేయాలంటే ఒక పెద్ద టాస్క్ కాబట్టి ఈ విషయం కొంచెం జాగ్రత్తగా చూసి ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈ మల్చింగ్ ప్రాసెస్ చూసిన తర్వాత కొంతమందికి డౌట్ ఉంటుంది, కేవలం అవుట్డోర్ ప్లాంట్స్కే చేయాలా, ఇండోర్ ప్లాంట్స్కి చేయాలా వద్దా అని అడుగుతూ ఉంటారు కదా. ఇండోర్ ప్లాంట్స్కి అయితే అసలు అవసరం లేదండి. ఎందుకంటే అవి మనము ఇండోర్లో పెంచుకుంటాము లేదంటే బాల్కనీలో పెంచుకుంటాం కాబట్టి వాటికి ఈ ప్రాసెస్ అనేది అవసరం పడదు. కేవలం అవుట్డోర్ ప్లాంట్స్కే చేయండి. ఆ తర్వాత టిప్ వచ్చేసి కొబ్బరి పీచు. జనరల్గా కొబ్బరి పీచు అనేది ప్రతి ఒక్క ఇంట్లో దొరుకుతూ ఉంటుంది. మనం కొబ్బరికాయలు కొట్టిన తర్వాత పీచు ఉంటుంది కదా, వాటిని కూడా మనం మల్చింగ్గా యూస్ చేసుకోవచ్చు. ఇది మల్చింగ్గా యూస్ చేయడం వల్ల మాయిశ్చర్ అనేది ఎక్కువసేపు రీటైన్ అయ్యి ఉంటుంది. అంటే తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల త్వరగా మట్టి అనేది డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదైతే చాలా అంటే చాలా సింపుల్ మెథడ్ అండి. ప్రతి ఒక్కరూ ఈ టిప్ని ఫాలో అవ్వచ్చు. మరి కొబ్బరి పీచు కూడా లేదండి, మాకు అది దొరకట్లేదు అనుకున్న వాళ్ళైతే కోకో పీట్తో అయినా సరే మీరు మల్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఏదో ఒక విధంగా మట్టిని అనేది మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి.
మీరు ఒక్కసారి ఈ టిప్ ఫాలో అవ్వండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే మట్టి బలంగా ఉంటే మనం ఇచ్చే న్యూట్రియంట్స్ అన్నీ చాలా చక్కగా తీసుకొని అవి రూట్స్ ద్వారా ప్లాంట్ తీసుకొని ప్లాంట్ చక్కగా హెల్తీగా ఉంటుంది. ఎంత ఎండ వేడినైనా సరే అవి తట్టుకొని హ్యాపీగా పెరుగుతాయి అన్నమాట. మరి ఇంకొక మెథడ్ ఉంది, అది ఏంటంటే మొక్కజొన్న పైన పొట్టు ఉంటుంది కదా, వాటితో కూడా మీరు చక్కగా మల్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది నేను చాలా రోజుల క్రితమే చేశానండి. అయితే మల్చింగ్ చేసే ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలాంటి వీడ్స్ ఉంటాయి కదా, అంటే కలుపు మొక్కలు ఉంటాయి కదా, వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. అలా ఉండడం వల్ల మనం ఇచ్చే న్యూట్రియంట్స్ అన్నీ ఇవి తీసుకొని మెయిన్ ప్లాంట్ని హెల్తీగా అవ్వకుండా చేస్తాయి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఈ మల్చింగ్ యూస్ చేయడం వల్ల వీడ్స్ అనేది అసలు పెరగవండి. ఎందుకంటే మన పైన మొత్తం మట్టిని ఇలా మల్చింగ్తో కవర్ చేస్తాం కాబట్టి ఎటువంటి వీడ్స్ కూడా అంత ఈజీగా పెరగవు. కొంచెం గ్యాప్ ఉంటే మాత్రం తప్పకుండా పెరుగుతాయి. ఇంకొక సింపుల్ అండ్ బెస్ట్ మెథడ్ ఏంటంటే వాడిన పూలు, అంటే దేవుడికి పెట్టిన తర్వాత వచ్చిన పూలు ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా మనం మల్చింగ్గా చేసుకోవచ్చు. వీటితోటి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి, ఎలా చేయాలో ఒకసారి ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇదైతే ఎక్సలెంట్ టిప్ అని చెప్పుకోవచ్చు. చక్కగా కంపోస్ట్గా మారి మొక్కలకి బలాన్ని అందిస్తుంది, అలాగే మల్చింగ్గా కూడా మట్టిని అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. వీటన్నిటితో పాటుగా ఇంకొక సింపుల్ టిప్ చెప్తాను. కార్డ్బోర్డ్ పేపర్స్తో కూడా మీరు మల్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ కార్డ్బోర్డ్ పేపర్స్లో కార్బన్ ఉంటుంది కాబట్టి మొక్కలకి కూడా మంచి బలాన్ని అందిస్తుంది. డైలీ మనం వాటర్ ఇచ్చినప్పుడు కూడా మెల్లిమెల్లిగా అది మొక్కలకి అనేది అందిస్తుంది కాబట్టి ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ని కూడా మీరు తప్పకుండా మల్చింగ్గా మొక్కలకి అనేది వాడుకోవచ్చు. మరి ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఇక్కడ మీరు చూసే మొక్కలన్నీ టెర్రస్ పైన పెట్టుకున్నానండి. కంప్లీట్ డే సన్లైట్లో ఉన్నాయన్నమాట. చాలా మొక్కలు అయితే డల్ అయిపోయాయి, చిగుళ్ళు కూడా వాడిపోతున్నాయి, ఆకులు కూడా ఇలా ముడుచుకుపోవడం అనేది, ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఎండ వేడిని తట్టుకోలేక మొక్కలైతే చాలా అల్లాడిపోతున్నాయి. ఇలా బాధపడకుండా ఉండాలంటే మాత్రం తప్పకుండా ఈ మల్చింగ్ ప్రాసెస్ అనేది చేసుకోండి. ఇంతకుముందు మీరు చూసారు కదా, గులాబీ మొక్క గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది కదా, ఆ మొక్క మాత్రం కొంచెం పార్షియల్ సన్లైట్లో ఉండడం వల్ల చాలా చక్కగా హెల్తీగా ఉంది. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే మీరు ఎక్కడైనా సరే ఏ మొక్క పెంచినా కానీ తప్పకుండా వాటికి మల్చింగ్ అనేది చేసుకోవడం తప్పనిసరి. ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం వద్దండి, మర్చిపోకుండా కూడా వాటికి ఈ ప్రాసెస్ అనేది చేయకండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. వీడియోపై మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.